రాజకీయ ఉద్యమం ప్రజాస్వామ్య పరిరక్షణకి ఇవాళ నెల్లూరు జిల్లానే దానికి ముందు నాంది పలికింది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముగ్గురు శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించి చంద్రబాబు నాయుడు గారితో తెలుగుదేశం పార్టీలో నవడ నడవడానికి ముందుకు వచ్చింది కూడా నెల్లూరు జిల్లా దేనికి బయటకు వచ్చాము ఆ పార్టీ వదిలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని అంటే గెలిచిన ఆరు మాసాలకే ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో మాఫియా గ్యాంగ్లు పెరిగిపోయాయి మన ఇక్కడ బెటాలియన్లోనే నేను మాట్లాడాను పోలీసు ప్రోగ్రాంలోనే మాట్లాడాను అయ్యా నెల్లూరే కాదు రాష్ట్రం అంతా మాఫియాలు పెరిగిపోయాయి ఎక్కడ బట్టి నా మాఫియాలు అయిపోయాయి ఇది కాదు మన ప్రభుత్వ విధానమని అప్పటి నుంచి కక్ష కట్టి వెంకటగిరికి ఏ పని కావాలన్నా ఎత్తి చెత్తబుట్టలో వేయడమే నేను అడిగింది ఏమి అడిగాను వాళ్ళని నాకేం పదవి ఏమని అడగలేదు వెంకటగిరిలో వంద పడుకలు ఆసుపత్రి పెట్టండి అని అడిగాను బుట్టలో వేశారు సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువ ఇది నాది కాదు నేను బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కృష్ణారెడ్డి ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా బాబు గారితో పనిచేసిన తుమ్మల నాగేశ్వరరావు అందరం కలిసి రూపొందించిన ఈ యొక్క సోమశాల స్వర్ణముఖి లింకు కాలువకి నిధులు ఇవ్వండి అంటే దాన్ని బుట్టలో వేశారు బాబుగారి హయాంలోని ఆల్తూర్పాడ రిజర్వాయర్ ఇచ్చి తెలుగు గంగకు ఉన్నటువంటి వెంకటగిరి దక్కిలి ఏర్పేడు తిరుపతి రేణిగుంట ఇక్కడ వరకు ఉన్న గ్రామాలకి త్రాగునీరు సాగునీరు ఇవ్వండి అంటే అది కూడా బుట్టలో వేశారు ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి స్కిల్ డెవలప్మెంట్ కాలేజీ ఇవ్వండి అంటే దాన్ని బుట్టలో వేశారు ఇక గ్రామ పంచాయతీలో డబ్బులు తినేశారు సముతుల డబ్బులు తినేశారు మండలాల డబ్బులు తినేశారు ఇది ఎక్కడ అన్యాయం అయ్యా వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వండి అని అడిగితే కక్ష కట్టిన మీద వెంకటగిరి నియోజకవర్గ ప్రజలని ఇబ్బంది పెట్టిన పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు ఫైట్కి వచ్చేటువంటి వాళ్ళల్లో మొట్టమొదట బయట అడుగు పెట్టినటువంటి వ్యక్తిని నేనే అని చెప్పి నేను మీ అందరికీ మన చేస్తున్నా ఇది నేనేదో తప్పు చేశానో నేనేదో మోసం చేశానో అనుకోవడం లేదు సామాన్య ప్రజల యొక్క భవిష్యత్తుకి సరైన మార్గం కావాలంటే భవిష్యత్తులో తెలుగుదేశం జనసేన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందద్ది అని నమ్మకతో ఈ పని చేయడం జరిగింది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోయింది సోమచల ప్రాజెక్టు కొట్టుకుపోయే పరిస్థితి ఈ రోజుకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ఏమని అడిగితే నిధులు లేవంటారు అన్నబోయే ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది ఇవాళ సోమచల ప్రాజెక్టుకి అదే పరిస్థితి సోమచర్ల ప్రాజెక్టు లేదే వెంకటగిరికి త్రాగడానికి కూడా మంచి నీళ్ళు లేవు కాబట్టి సోమచల్ల ప్రాజెక్టుని పునర్నిర్మాణం చేయాలి తెలుగు గంగ ప్రాజెక్టు చేయాలి అప్పుడే ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది రైతాంగానికి ఉపయోగపడుతుంది అలాగే కాళహస్తి ఏర్పేడు ప్రాంతాలకి సాగునీరు త్రాగునీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం జనసేన పార్టీకి అందించండి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి గెలవాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఏకైక లక్ష్యంతో కలిసి పనిచేద్దాం చేయి చేయి కడుపుదామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను జై హింద్